Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ఏంట్రా అబ్బా ఏం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి మీకు ఏం అర్థం కావట్లేదు కదా. ఈరోజు మన షూట్లో వచ్చేసి last end of the shoot అనుకోవచ్చు ఈ డే. ఎందుకంటే హ్యాంగింగ్ సీన్ అనమాట. ఇద్దరు ప్రేమికులు ఆత్మహత్య చేసుకునే సీన్ అనమాట ఇది. మన ఏడీలు కృష్ణ, అలాగే మునిరాజు గారు, నవనీత్ గారు, ఇంకా బంగారి, రమేష్ వాళ్ళంతా అట్లా అక్కడ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్.
జూనియర్ ఆర్టిస్ట్ కొంతమందిని ఊర్లో దగ్గర ఉన్న వాళ్ళని పిలుచుకోవచ్చు అనమాట. మొత్తం జరుగుతూ ఉంది షూటు. ఇప్పుడు హ్యాంగింగ్ ఎలా వేస్తారు ఏంటనేది తాళ్ళు వీళ్ళు ప్రయత్నిస్తున్నారు, ట్రైల్ వేస్తున్నారు. కృష్ణ నీటికి కట్టే పైన
ఓకే, ఆల్మోస్ట్ అంతా బెల్ట్ ఉంటే సరిపోతుంది, బెల్ట్ తెప్పించాను.
పైన ఎత్తి కూడా వచ్చాడు పైన
బెల్ట్లు ఇప్పుడు వెళ్ళాడా?
బెల్ట్ యాక్చువల్లీ వెంకి తీసుకెళ్ళాడు, వెంకి తీసుకొచ్చిన తర్వాత మనకి
తగిలించుకుంటారు
Okay super, very good.
ఈ నిచ్చెన కూడా సెట్ చేసాం. నిచ్చెన పైనుంచి హ్యాంగ్ అయిపోయింది. యాక్చువల్లీ అమ్మాయి హీరోయిన్ చాలా లావు కాబట్టి తనని పైకి లేపడం కోసం నిచ్చెన పెట్టాం సెటప్.
ఓకే,
సో తనకి కంఫర్ట్, మాకు కంఫర్ట్, ఎందుకంటే మేము కాయలేం కదా అంత.
ఆల్రెడీ ఈ షూట్ నేను చేసాం ఫ్రెండ్స్, కాకపోతే లైట్ ఫెయిల్ అయిపోయింది మాకు. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఈ లైట్లో మనకి వాళ్ళిద్దరు శవాలు అలా ఊగుతూ ఉంటే ఇంకొక ప్రేమికులు వాళ్ళని చూసి భయపడి భయపడుతుంటే హీరోయిన్ హీరో వచ్చి అతను ఆమె చేయబట్టుకొని ఆ సజెషన్లో ఒక మంచి క్లిప్ పడాలన్నమాట.
కామెంట్
దానికోసం ఈ కష్టం అంతా ఒక చిన్న క్లిప్ కోసం.
బంగారం, ఇది మనసు కూడా బంగారమే.
కోఆర్డినేటర్ కోఆర్డినేటర్ గారు కామెంటరీతో అందరినీ లాగుతా ఉన్నారు.
లేదు ఫ్రెండ్స్, ఇదే మాకు రేపు మేము పలానా చోటుకి వెళ్ళి ఈ విధంగా, ఇప్పుడు ఈ వీడియో దేనికోసం ఫ్రెండ్స్, పలానా చోటుకి వెళ్ళాము, ఇట్లా ఎంజాయ్ చేసాము అంటే పని చేస్తూ ఎంజాయ్ చేసామని చెప్పుకోవడానికి బాగుంటుంది అనమాట.
యాక్చువల్లీ అంతమంది సెట్ చేసామంటే బంగారం వల్ల.
మెమొరీ, స్వీట్ మెమొరీ.
పైకి అక్కడ వరకు ఈరోజు తగ్గిపోయింది.
తాళ్ళన్నీ తెగ్గొట్టడానికి చూస్తున్నాడు బంగారం. అది ఆర్జీవి, అతన్ని మామూలుగా అయితే బంగారం అంటారు, ఆర్జీవి మళ్ళీ పుట్టాడు అంటారు.
సో వీడు కూడా హీరో అయినాడే.
ఆర్జీవి గారు బతుకు బతుకుండగానే మళ్ళీ పుట్టిన ఆర్జీవి అంటారు అనమాట అతన్ని.
ఫీల్ అవ్వకమాయా
ఆర్టిస్ట్ అంటే తెచ్చుకో.
క్రియేటర్ చూసారా, క్రియేటర్ అనగానే ఎట్లా పెట్టారో ఫోజు అలా ఉంటుంది అనమాట అతనితో, మామూలుగా ఉండదు.
కానీ ఆర్టిస్ట్ అంటే
మున్రాజ్ గారిని ఇన్విటేషన్ చేయండి.
అరే
ఒకటి మాత్రము ఆర్టిస్ట్ని పట్టుకొచ్చావు కదా, నువ్వు ఒప్పుకోవాల్సిందే bro.
He is future director Munraj గారు.
super.
సూపర్.
మునిపాలి
అట్లా మాట్లాడి పట్టుకోవచ్చు అందరినీ కాదు. ఇప్పుడు నాకు కొంచెం
ఎందుకంటే ఇక్కడ జనాభా ఇంతమంది చేరడానికి గల కారణం ఒకే ఒక వ్యక్తి, ఆర్జీవి మళ్ళీ పుట్టాడు రా భైరవ.
బంగారి బంగారి
సావకుండానే మళ్ళీ పుట్టి ఆర్జీవి ఆర్జీవి సావకుండా
బోల్డ్ ఆశలు ఉన్నాయి, రిబ్బన్ కటింగ్ చేయాలి చాలా.
నువ్వు కాదు బ్రో, ఆర్జీవి సావకుండానే.
రిబ్బన్ కటింగ్ అవ్వలేదు బ్రో ఇంకా. వీడియో
నిలబడివే.
ఎలా తీ సొమ్ము వాటర్ ఫ్లో అలా వచ్చి
ఓ చూసారా వాటర్ ఫ్లో ఎలా తీయాలో కూడా చెప్తున్నారు డైరెక్టర్ గారు.
ముప్పై తొమ్మిది మంది వచ్చారు మరి.
మొత్తం ఎంతమంది వచ్చారు చెప్పు ఒకసారి.
మొత్తం ముప్పై తొమ్మిది.
బెల్ట్ సెట్ చేస్తున్నారా?
అందరూ మళ్ళా పేర్లు చూసి డబ్బులు ఇస్తాం వాళ్ళకి. ఉన్నారు.
బెల్ట్ సెట్ చేస్తున్నారా తమ్ముడు? బెల్ట్ సెట్ చేస్తున్నారా?
ఇంకే బెల్ సెట్ చేయలే ఇంకా.
బెల్ సెట్ ఆల్రెడీ ఆర్టిస్ట్ వేసుకోవాలి.
ఒరే ఇప్పుడు తీసుకొని ఇది రేపైనా సాయంత్రం తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ లైట్.
నిన్న మళ్ళీ మొక్క మొక్క లైట్ ఓకే వచ్చింది.
ఆహా, కాదు కాదు కాదు, లైట్ ఇక్కడికి రావాలన్నమాట.
చూసారా కదా ఫ్రెండ్స్, ఆ లైట్ కోసం నిన్నంతా మామూలుగా కాదు, అసలు ఎంత కష్టపడ్డారంటే మొత్తం ఏడీలంతా. ఆ వాళ్ళే కాదు, జూనియర్ ఆర్టిస్టులు కూడా చాలామంది కష్టపడ్డారు. ఆ ఒరిజినల్ జూనియర్ ఆర్టిస్టులు కాదండి, ఊర్లో ఉన్న వాళ్ళు. వాళ్ళకి కొంచెం మనీ ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చి సీన్ కోసం తీసుకొచ్చాం వాళ్ళని. మళ్ళీ వాళ్ళకి మనీ ఇచ్చేసి పంపించేసాము. ఒరిజినల్ జూనియర్ ఆర్టిస్టులు అయితే కాదు, ఊర్లో ఉన్న వాళ్ళు న్యాచురల్గా చూసారా.
అదే జూనియర్ ఆర్టిస్ట్ అంతా వీడియో అక్కడ కూర్చున్నారు,
ఇదిగోండి ఈ ఊరు ఈ ఊరు వాళ్ళు అనమాట వాళ్ళు.
కాగితం పడవలు మేకింగ్ మేకింగ్
అక్కడక్కడ కూర్చున్నారు పెద్దమ్మలు, కెమెరా సెట్ చేసుకుంటా ఉన్నారు గింబల్లో. డిఓపి గారు అసిస్టెంట్ అక్కడ.
ఎంట్రీ చేస్తున్నారు.
మళ్ళీ ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ శివాలయం ఉందన్నమాట. ఆ శివాలయం గుడికి వచ్చిన వాళ్ళు సోమవారం కదా, గుడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఆశ్చర్యంగా చూడడానికి వచ్చారు.
కెమెరా చాలా క్లారిటీ ఉంటుంది. కెమెరా అట్లా సరిపోయిన జనాలు మనకు ఉండదు. ఆరు కూడా ఉండదు.
షార్ట్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
చేయి పట్టుకున్నట్టు వన్స్ చేయి పట్టుకున్న తర్వాత ఇది కదా, ఈ పొజిషన్ ఉంది కదా, ఇది కెమెరా ప్రొఫైల్ రావాలి ఫేస్ లో, ఇక్కడ కంప్లీట్ రావాలి ఇది.
കുറച്ച് ടേൺ ചെയ്ത്, ആ കുറച്ച് ടേൺ ചെയ്ത്
ఇంకా ఇంకా ట్రైన్, ఇంకా ట్రైన్ చూసి షాక్ గా చూడాలి ఇద్దరు చూడాలి మీ ఇద్దరు
చూస్తూ ఉంటారు కదా.
చూస్తూ ఉంటారు అంతే, పట్టుకుంటారు ఇద్దరు చూస్తూ ఉంటారు,
ఆ, అంతే. ఆ, మొత్తం కట్ చెప్పేదాకా మీరిద్దరు നോക്കിയിരുന്നു.
చూస్తూ ఉండాలి కొంచెం, ఎందుకంటే మీరు చేసేదాని పైన మేము అక్కడ ఉంటాం.
അതാണ് അതിനു വേണ്ടിയാ അവൻ അവൻ ചോദിക്കുന്നത് അതാണ്.
ఓకే, రిస్క్ షాట్, చాలా రిస్క్ షాట్, ఇబ్బంది అవుతుంది.
ആ, അവൻ ചക്കൻ കൈ പിടിക്കുമ്പോ നോക്കിയപ്പോ മൊത്തം ചക്കനെ നോക്കിയിരുന്നാ മതി.
ఒకసారి నేను చూస్తాను, నేను బ్లాక్ పెట్టండి ఒకసారి నేను ఒకసారి మీ ఇద్దరిని చూస్తా, నేను ఒకసారి మీ ఇద్దరిని చూస్తా.
എന്തെങ്കിലും പേടിയാ ശരിക്കണ്ട അവിടെ കാണുവാ. ഇന്നലെ കണ്ടു, ഞാൻ കണ്ടു. ശരിക്കണ്ട. അപ്പൊ ഏതാണ് സീന് മൂഡ് അറിഞ്ഞോ? പിന്നെ ഫ്രണ്ട്സ്.